హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఇవి బంతిపూలు. బంతిపూల్లో ఇది ఒక వెరైటీ, కారబంతి అంటారు. ఇది చూడండి, మెరూన్ కలరు. మనకి ఎన్నిసార్లు అడిగినా కూడా నారు తెచ్చే దగ్గర దొరకలేదు, నర్సరీలో దొరకలేదు. ఈసారి నేను ఊరికనే వెళ్ళాను, మన వంగ మొక్కలకి పురుగు పట్టింది, పురుగు మందు తెద్దామని వెళ్ళాను నర్సరీకి. ఉంది, సరేలే మన దగ్గర చాలా బంతి పూలు ఉన్నాయని ఇది ఒక్కటే తీసుకున్నాను వెరైటీ కోసం. ఇది చూడండి, తర్వాత ఇది దవనం అంటారు దీన్ని, మరవంలాగే ఇది ఒక వెరైటీ. ఇది చాలా సంవత్సరాల క్రితం ఎక్కువ ఇదే వచ్చేదన్నమాట. మరం ఇది రెండు సమానంగా వచ్చేవి. మల్లెపూల్లో ఎప్పుడు ఇది అది వేసి కట్టేవాళ్ళు, అమ్మేవాళ్ళు. ఇప్పుడైతే ఇది ఎక్కడా కనిపించట్లేదు. నర్సరీలో కూడా నాకు చాలాసార్లు అడిగితే లేదు. నిన్న అనుకోకుండా వెళ్తే దొరికిందనమాట. చూడండి, ఇది అరవై రూపాయలు తీసుకున్నారు. ఒకే కొమ్మ ఉంది, ఆ ప్యాకెట్లో ఉంది. అసలు వాళ్ళు గడ్డ కట్టినట్టు ఉంటుంది వాళ్ళు ఇచ్చే మట్టి మనకి. ఈ మొక్కకి బలం సరిపోదు. నేనైతే ఇది ఓపెన్ చేస్తే ఎక్కడ రాదో మనకి అనేసి దవనం పెట్టాను కింద, అలా మర్మం పెట్టాను కింద, అలాగే వస్తుంది ఇలాగే ప్యాకెటు. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగే ట్రై చేద్దామని కింద డబ్బాలో మట్టి ఉంచాను, తర్వాత ఇది పెట్టాను. ఇది చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దాన్ని మట్టి గుల్లగా వచ్చి మొక్క బాగా ఎదగాలంటే ఇప్పుడు ఒక ఎరువు ఇస్తాను. అదేంటంటే మన గార్డెన్లో ఎండిపోయిన పువ్వులు అవి ఉంటాయి కదా, మళ్ళీ పూజ మందిరంలో ఉంటాయి ఎండిపోయినవి పువ్వులు పెట్టినవి, ఆ పువ్వులు, పటిక బెల్లం కొంచెం ఉంది అది, ఇదన్నీ దీంట్లో వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇలాగా ఈ కవర్లో ఈ కవర్లో పెట్టి కొంచెం పైన మట్టి వేస్తాను ఫ్రెండ్స్. వేసి వాటర్ ఇస్తూ ఉంటాను. కొంచెం ఈ కొమ్మ లావు అయిన తర్వాత, పెద్దదైన తర్వాత బాగా ఎదిగింది అన్నప్పుడు మనం వేరే మట్టి కుండీలో, ఏదన్నా కుండీలో చిన్న డబ్బాలో నాటుకుంటాం. ఇప్పుడైతే కవర్లోనే ఉంచేస్తున్నా. చూడండి, ఇది బాగా వచ్చేస్తుంది ఇంకా అనుకుంటున్నా. చూడండి, మట్టి వేస్తున్నా. రోజు మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు వాటరు ఇస్తూ ఉంటే అది ఎరువైపోయి కొంచెం జీవం పోసుకుంటుంది మొక్క అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతామో. అవుతుంది నాకు తెలిసి, ఎందుకంటే కింద మనం ఆ పువ్వులు ఆకులు అవన్నీ ఎండిపోయినాయి పువ్వులు అవి వేసాము. దానివల్ల ఈ ప్యాకెట్లో మట్టి గడ్డ కట్టేసి ఉంది కదా, బాగా గుళ్ళొచ్చి దాంట్లో వానపాములు వస్తాయి ఈ ప్యాకెట్లో వచ్చి, అప్పుడు ఈ మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. చూద్దాం.
చూసేదేమీ లేదు, సక్సెస్ అవుతుంది. మనము మరవం కానీ దవనం కానీ చాలా కష్టం పెంచడం మనకి. నేనైతే ఈజీగా పెంచుతున్నాను ఇప్పుడు. ఇది కూడా అలాగే చేస్తున్నా, మరవం కూడా అలాగే పెంచాను, ఇది కూడా అంతే. ఇది మట్టి బాగా తయారైన తర్వాత అప్పుడు మనం కుండీలో మార్చుకుంటే మంచిగా వస్తుంది మొక్క. అప్పటి వరకు ఈ చిన్న కుండీలో ఈ డబ్బాని అలాగే ఉంచేసి ప్యాకెట్లో చూస్తాను. మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?